రండి లోపలికి వెళ్దాం అని నిషి సిరిని లోపలికి తీసుకువెళ్తూ ఉంటే అప్పుడే కారులో దాత్రి కేదార్ వస్తారు. హాయ్ అక్క అంటూ సిరి దాత్రిని హక్ చేసుకుంటుంది. అక్క మన ఇల్లు తెలియలేదు కదా అని అడగడంతో నువ్వు ధైర్యంగా ఉండటం వల్లే ఇప్పుడు అతను తెలుసుకోలేక వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. నువ్వు ఇలాగే ధైర్యంగా ఉండాలి కొన్ని రోజులు మాత్రమే అని దాత్రి మెల్లగా చెప్తూ ఉంటే ఏంటే అదేదో సొంత అక్క అయినట్లు అలా హక్ చేసుకున్నావు, రా లోపలికి వెళ్దాం. అయినా కూడా మీరిద్దరూ తంతే గారెల బుట్టలో పడ్డట్టు ఈ ఇంట్లో భలే సెటిల్ అయిపోయారు, కార్లలో తిరుగుతున్నారు అని రాగిని అంటే మేము కౌశికి వదినకి చెప్పే కార్లో వెళ్ళాము, అర్జెంట్ పని స్కూల్లో ఉంటే వెళ్ళామని దాత్రి చెప్తూ ఉంటుంది. వీళ్లతో మాటలేంటత్తయ్య, రండి లోపలికి వెళ్దాం, ఏదో ఒకరోజు ఈ సిరికి దాత్రి ఎలాంటిదో తెలిసిపోతుంది, అప్పుడు ఏడుస్తూ నా దగ్గరికి వస్తుంది అని నిషి అంటే నువ్వే ఏదో ఒకరోజు దాత్రి అక్క మంచితనం తెలుసుకుని ఏడుస్తూ నువ్వే మా దగ్గరికి వస్తావు అని సిరి అంటుంది. ముందు రండి లోపలికి వెళ్దామని అనడంతో అలాగేనని వాళ్ళు లోపలికి వెళ్తూ ఉంటారు. వీళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే అక్క అని సిరి అంటే అంతా మన వాళ్ళే, అలా మాట్లాడకూడదు సిరి అని దాత్రి అంటే ఇంత మంచి అక్కతో ఎలా వేగుతున్నావు బావా అని సిరి ఆట పట్టిస్తూ ఉంటుంది. నాకు విసుగు పుట్టినప్పుడు మీ నిషి అక్కని చూస్తాను, అప్పుడు దాత్రి నాకు చాలా మంచిదానిలా కనిపిస్తుంది అని కేదార్ జోకులు వేస్తూ ఉంటాడు. దాత్రి కేదార్ లోపలికి రాగానే అక్కడ కూర్చొని మాట్లాడుతున్న కమిషనర్ దాత్రి కేదార్ వైపు చాలా కోపంగా చూస్తూ నా మీదే కేసు పెడతావా జగదాత్రి అని మనసులో అనుకుంటూ స్టేషన్ నుంచి వస్తున్నావా అని అడగడంతో ఏంటమ్మి మళ్ళీ కొత్త కేసు ఏమైనా పెట్టావా, ఈసారి మమ్మల్ని ఇరికించావంటే మేము అస్సలు చూస్తూ ఊరుకోమని వైజయంతి అవునే అని నిషి అరుస్తూ ఉంటుంది. జగదాత్రి వాళ్ళమ్మ కావ్య గారిపై ఉన్న కేసు విషయంలో ఇప్పుడు మినిస్టర్ని అరెస్టు చేశారు, ఆ విషయమే ఇప్పుడు ఈ కమిషనర్ అంకుల్ కూడా చెప్తున్నారు అని కౌశికి చెప్పడంతో సిస్టర్ తరపున న్యాయం ఉంది కాబట్టి మినిస్టర్ని అరెస్టు చేసినట్లు ఉన్నారు, ఖచ్చితంగా నిజాలు బయటికి వస్తాయి అని బూచి అంటాడు. మినిస్టర్ ఏం చెప్పాడు అని కమిషనర్ దాత్రి కేదార్ని అడుగుతూ ఉంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అని కేదార్ చెప్తాడు. మా అమ్మ గురించి ఎవరైతే గుర్తుకు పెట్టుకున్నారో ఇప్పటి నుంచి వాళ్ళు మా అమ్మ నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ అని మాత్రమే గుర్తు పెట్టుకుంటారు అని దాత్రి చెప్తూ ఉంటే మీ అమ్మ చేసిన తప్పుని నువ్వు కప్పిపుచ్చుతూ భలే మాట్లాడుతున్నావు లేవే అని రాగిని అరుస్తూ ఉంటుంది. అదంతా ఎందుకు, ముందు వీళ్ళు కార్డు ఇవ్వడానికి వచ్చారు కదా, ముందు ఆ పని చూద్దాం అని కౌశికి అంటుంది. ఇదిగోండి అంకుల్, మొట్టమొదటి శుభలేఖ మీకే ఇస్తున్నాను, తప్పకుండా రావాలి అని సిరి పెళ్లి కార్డుని ఇవ్వడంతో 4 రోజులు ముందుగానే వస్తామని కౌశికి చెప్తుంది. తర్వాత మేఘన కేదార్ ఫోటోని చూసుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి ఏంటి ఆ ఫోటో ఇలా ఇవ్వు అని అరుస్తూ ఉంటుంది. అమ్మ అది అని మేఘన టెన్షన్ పడుతూ ఉంటే ఏంటి ఇన్ని రోజులు నువ్వు చాలా బిజీగా ఉండటానికి కారణం ఈ అబ్బాయేనా, ఈ అబ్బాయితో ప్రేమలో పడిపోయావా ఏంటి అని అరుస్తూ ఉంటే మేఘన టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే బామ్మ కూడా అక్కడికి రావడంతో ఇక మేఘన వాళ్ళమ్మ బామ్మ ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుతూ ఉంటారు.
ఏంటి మీరిద్దరు అలా నవ్వుతున్నారు అని మేఘన అడగడంతో, ఏంటి నాకు ఈ విషయం ఎప్పుడో తెలుసు, నువ్వు కేదార్ని లవ్ చేస్తున్నావని నాకు అత్తయ్య మొత్తం కూడా చెప్పేసింది అని చెప్పడంతో, నన్ను ఎంత భయపెట్టావు మామ్ అని మేఘన ఆవిడని హగ్ చేసుకుంటుంది. నిన్ను ఆట పట్టిద్దామని మీ అమ్మ ఇలా మాట్లాడింది లేవే అని బామ్మ అంటుంది. ఇంకెందుకు ఆలస్యం, కేదార్ని భోజనానికి పిలువు, మాట్లాడేద్దాం పెళ్లి ముహూర్తాలు అని వాళ్ళమ్మ చెప్పడంతో అలాగేనని మేఘన అంటూ ఉంటుంది. నేను వంట చేయడానికి వెళ్తున్నాను అని వాళ్ళు వెళ్ళగానే మేఘన దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. కేదార్ ఏమో గేమ్ ఆడుకుంటూ అదేంటి మేఘన దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది అని టెన్షన్ పడుతూ చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే దాత్రి అదేంటి ఫోన్ రింగ్ అవుతున్నా కూడా తీయటం లేదు అని ప్రశ్నిస్తూ ఉంటే, ఇప్పుడు ఫోన్ తీయకపోవటమే నా ఆరోగ్యానికి మంచిది దాత్రి అని చెప్తూ ఉంటాడు. ఎవరబ్బా ఫోన్ అని దాత్రి తొంగి చూసి ఏంటి మేఘన ఫోన్ చేస్తుంది అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. నాకేం తెలుసు దాత్రి అని కేదార్ అంటే, ఈ మధ్య మీరు ఇలా ఫోన్లో కూడా మాట్లాడుకుంటున్నారన్నమాట అని దాత్రి కోపడుతూ ఉంటే, అయ్యో లేదు దాత్రి, తను మాత్రమే కాల్ చేస్తుంది, ఎప్పుడు లేదు దాత్రి అని కేదార్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు నేను ఫోన్ తీయలేదనుకో నేరుగా ఇంటికే వచ్చేస్తుంది, దాని బదులు ఫోన్ తీసి మాట్లాడటం బెటర్ కదా అని కేదార్ అంటే, సరే అయితే తీసి మాట్లాడు అని దాత్రి అంటుంది. స్పీకర్ ఆన్ చేయి అని చెప్తూ ఉంటుంది. కేదార్ ఫోన్ తీయటానికి ఏంటి ఇంతసేపు, నువ్వు ఈరోజు మా ఇంటికి భోజనానికి రావాలి అని అంటే, నేనా రావటం కుదరదు, నాకు మెడ నొప్పిగా ఉంది అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఏంటి మెడ నొప్ప, ఎందుకు వచ్చింది, ఏమైంది అని మేఘన టెన్షన్ పడుతూ ఉంటే, నీకు మెడ నొప్పి అయితే దానికేంటి అంత బాధ అని దాత్రి అరుస్తూ ఉంటుంది. అసలు దానికెందుకు అంత టెన్షన్ అని దాత్రి అంటూ ఉంటే, చూడు మేఘన, నాకు మాట్లాడుతుంటే కూడా మెడ నొప్పిగా ఉంది, నేను ఇప్పుడు మాట్లాడలేను అని కేదార్ ఫోన్ పెట్టేసి మెల్లగా దాత్రి దగ్గర నుంచి లోపలికి వెళ్ళి జారుకుంటాడు. దాత్రి మాత్రం కోపంగా చూస్తూనే ఉంటుంది. ఏమైంది మేఘన అని బామ్మ అడగడంతో, కేదార్కి మెడ నొప్పంట, మాట్లాడను కూడా మాట్లాడలేకపోతున్నాడు, ఫోన్ పెట్టేశాడు అని చెప్పడంతో, అవునా, అయితే మన ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేసి మెడిసిన్స్ తీసుకువెళ్దాము, కేరళ నుంచి తీసుకొచ్చిన ఆయిల్ కూడా పట్టుకు వెళ్దాము, నెక్ బ్యాండ్ కూడా పట్టుకు వెళ్దాం అని మేఘన బామ్మ మాట్లాడుకుని వెంటనే బయలుదేరి వచ్చేస్తారు అని నిషి వైజయంతి గుమ్మం దగ్గరే వాళ్ళని నిలబెట్టి అడుగుతూ ఉంటే, కేదార్కి మెడనొప్పంట, అందుకే మేము కేరళ నుంచి తీసుకొచ్చిన ఆయిల్, తర్వాత మా ఫ్యామిలీ డాక్టర్ని అడిగి కొన్ని మెడిసిన్స్, విటమిన్ ట్యాబ్లెట్లు, కొన్ని కేరళ ఆయిల్ మొత్తం కూడా పట్టుకొచ్చాము, అయ్యో ఈ కవర్లో ఉన్నాయి అని చూపిస్తూ ఉంటారు.
ఏంటి రోజూ వస్తున్నారు, ఇప్పుడు ఈ టైంలో వచ్చారు
ఎక్కడా కేదార్ అని అడగడంతో జగదాత్రి కేదార్ ఇద్దరూ కలిసి కిచెన్లో పనిలో ఉన్నారు అని చెప్పడంతో, ఇదంతా కూడా ఆ జగదాత్రి పనే అయి ఉంటుంది, పదబామ్మ వెళ్దామని మేఘన అంటుంది. ఇప్పుడు వాళ్ళిద్దరిని విడదీయాలన్న మన ఆలోచన వీళ్ళిద్దరూ అమలు చేస్తారు అని నిషి అంటుంది. ఏంటి సార్ ఇప్పుడు మీకు మెడ నొప్పి కదా, ఒకవేళ మేఘన వచ్చి చూస్తే అని దాత్రి ఆట పట్టిస్తూ ఉంటే, ఆయన మేఘన నుంచి తప్పించుకోవడానికే అలా చెప్పానులే దాత్రి, మేఘన ఎందుకు వస్తుంది అని కేదార్ అంటూ ఉంటే, అప్పుడే కేదార్ అంటూ మేఘన మాటలు వినపడడంతో, అయ్యో దాత్రి ఏదో ఒకటి చేసి నన్ను కాపాడు దాత్రి, ఆ మేఘన వచ్చేసింది దాత్రి, ఇప్పుడు రివెంజ్ ప్రోగ్రాం పెట్టుకోకు దాత్రి అని కేదార్ వేడుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నీకు నిజంగానే మెడనొప్పి నటించు అని దాత్రి చెప్తూ ఉంటుంది.
ఏంటి కేదార్ మెడ నొప్పి పెట్టుకుని ఎందుకు పనిచేస్తున్నావు అంటూ మేఘన నిలదీస్తూ ఉంటే, ఇదంతా కూడా ఈ అమ్మాయి పనే అయి ఉంటుంది, నీకు అసలు కొంచెమైనా బుద్ధుందా అని బామ్మ దాత్రిని తిడుతూ ఉంటే, నేనేమీ హెల్ప్ చేయమని అడగలేదు, తినే హెల్ప్ చేస్తానని వచ్చాడు బామ్మగారు అని దాత్రి చెప్తూ ఉంటుంది. సరే రా కేదార్ గదిలోకి వెళ్దాం అని మేఘన అంటే, ఎందుకు అని దాత్రి అంటుంది. కేదారే అడగలేదు నీకెందుకమ్మాయి మధ్యలో అని బామ్మ అంటే, ఎందుకని ఇప్పుడు కేదార్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నీకు మసాజ్ చేయడానికి అని మేఘన లాక్కు వెళ్తూ ఉంటుంది. టీషర్ట్ తీ కేదార్ అని అంటే, వద్దు నాకు సిగ్గు అని కేదార్ టీషర్ట్ తీయడు. సరే అలాగే తీస్తాను అని మెడని అటు ఇటు తిప్పేస్తూ మసాజ్ చేస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న నిషి వైజయంతి, నువ్వు భలే ఆట ఆడిస్తున్నావమ్మి, ఆ అమ్మి చూడు ఎంత కుళ్ళుకుంటూ ఉందో అని దాత్రిని చూపిస్తూ వైజయంతి చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇప్పుడు మసాజ్ అయిపోయింది, ఇప్పుడు హెడ్ మసాజ్ చేస్తాను అని మేఘన అంటే, నాకు తల బాగానే ఉంది, హెడ్ మసాజ్ ఎందుకు అని కేదార్ అంటూ ఉంటాడు. లేదు అయినా సరే నేను చేస్తాను అని మేఘన వినిపించుకోకుండా హెడ్ మసాజ్ కూడా చేస్తూ ఉంటుంది. ఇక చాలు చాలు అని కేదార్ చెప్తూ సర్ది చెప్తూ ఉంటాడు. అయ్యో ఈ రోజు కూడా నేను అయిపోయాను అని దాత్రి వైపు చూస్తూ కేదార్ టెన్షన్ పడుతూ ఉంటే దాత్రి కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. అమ్మో కౌశికి వస్తుంది వెళ్దాం పదమ్మి అని వైజయంతి నిషి చాటుగా చూస్తున్న వాళ్ళు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జగదాత్రి అంటూ కౌశికి వచ్చి ఆ సీన్ మొత్తం చూసేసి చాలా షాకింగ్గా, నువ్వు కేదార్కి మసాజ్ చేయడం ఏంటి, చేస్తే గిస్తే జగదాత్రి చేస్తుంది కదా అని అంటే, అయినా కూడా మేఘన చేస్తే బాగుంటుంది కానీ ఈ జగదాత్రి చేస్తే ఏం బాగుంటుంది అని బామ్మ అంటుంది. దాంతో కౌశికి వీళ్ళు నిజం దాచిపెట్టారన్న విషయం అర్థమైపోతుంది. నేను మీ ఇద్దరితో మాట్లాడాలి, త్వరగా నా దగ్గరికి రండి అని చెప్పడంతో, సరే మీరు ఇక వెళ్ళండి అని దాత్రి కేదార్ కౌశికి దగ్గరికి వెళ్తారు. ఏంటి ఐజీ మదర్ ఐజీ కూతురు తరచుగా ఇంటికి ఎందుకు వస్తున్నారు, అసలు మీ ఇద్దరికి పెళ్ళైనందన్న విషయం వాళ్ళ దగ్గర దాచిపెట్టారా ఏంటి, నిజం చెప్పండి అని అడగడంతో, స్కూల్ రూల్స్ ప్రకారం పెళ్లి కాని వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తారక్క, అక్కడే మేఘన పరిచయమైంది, ఇప్పుడు ఆ విషయం చెప్తే వాళ్ళని మోసం చేసినట్లు అవుతుందని మాకు పెళ్లి కాలేదని చెప్పాము అని దాత్రి కేదార్ తలదించుకుంటారు. చూడండి, వాళ్ళ వల్ల మీ మధ్య మనస్పర్ధలు రాకూడదు, అంతేకాదు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది, పైగా తను ఐజీ కూతురు కాబట్టి మీరు కారణం ఉండి దాచిపెట్టారు కానీ త్వరగా నిజాన్ని బయట పెట్టేయండి, నేను మీ మంచి కోసమే చెప్తున్నాను అని కౌశికి చెప్తూ ఉంటుంది. సరే అక్క, వాళ్ళని ఇక మీదట రానివ్వము అని అంటే, వాళ్ళు వస్తే నాకేమీ ప్రాబ్లం లేదు, ముందు నిజం చెప్పేయండి అని కౌశికి చెప్తుంది.